గుడ్ మార్నింగ్ అండి. ఈరోజు మేము ఇక్కడ కొత్త రామాపురం అనే ఒక విలేజ్, ఒక పాడి రైతుకు మేము ఈ బర్రెకు ఈ ఆయి ఫీడు లివర్ టానిక్ అని ఇచ్చాము. తొలిచూరు బర్రె ఇది. ఈ బర్రెకి ఈ ఆయి ఫీడు లివర్ టానిక్ ఇవ్వడం వల్ల ఫస్ట్ ఇవ్వకముందు 1 లీటర్ పాలు ఇచ్చేది. ఇచ్చిన తర్వాత 2.5 లీటర్ ఇస్తుందని రైతు చెప్తున్నాడు. ఆయన మాటల్లోనే వినండి, ఏం చెప్తాడో చూడండి. ఎలా ఇస్తుంది మీకు?
ఇప్పుడు మీరు వాడినారు కదా, ఎట్లా ఉంది సార్ దీనికి?
ఇది వాడిన తర్వాత పాలు పాలు ఎక్కువ ఇస్తుంది.
మీరు ఏ విధంగా వాడినారు? ఏం లేదు.
వాడకముందు కొంచెం తక్కువ ఇస్తుంది.
ఫస్ట్ ఎంత ఇస్తుండే సార్?
ఫస్ట్ ఇప్పుడు వచ్చింది కదా, ఇది లీటరు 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 పావు కాడికి.
ఇప్పుడు ఎంత ఇస్తుంది ఈ వాడిన తర్వాత?
తర్వాత ఇప్పుడు రెండు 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 పావు ఇస్తుంది.
రెండు రెండు పావు.
ఓకే.
సార్, ఈ లిక్విడ్ ఐఫీడ్ సన్ ఎడ్జ్ కంపెనీ నుంచి మేము ఇచ్చినాము.
ఓకే.
ఇచ్చినప్పటి నుంచి, వీళ్ళు వాడినప్పటి నుంచి 1.5 లీటర్న్నర పెరిగింది.
అవును.
ప్యాడ్ బాగుంది. రైతులు సంతోషంగా ఉన్నారు. ఏమి ప్రతి ఒక్కరూ సంతోషంగా ఉండాలని ఈ ఆయిల్ ఫీడ్ గురించి మన రైతన్న చెప్తున్నారు.
ఓకే. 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 ఓకే.
వినండి సార్.
మీ పేరు సార్?
నా పేరు శ్రీనివాస్,
శ్రీనివాసులు. ఓకే. ఏ ఊరు?
కొత్త రామాపురం, Atmakur sir.
Okay. Right. Thank you. Thank you.